ఏపీ ప్రతిపక్ష నేత TDP అధినేత చంద్రబాబు కూడా ప్రచార పర్వంలోకి దిగబోతున్నారు. ఆయన కూడా ఇవాల్టి నుంచే ప్రచారం నిర్వహించేందుకు రెడీ అయ్యారు. ప్రజాగళం పేరుతో చంద్రబాబు ప్రచారానికి సై అంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ షోలు, సభలు, సమావేశాల ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. రోజుకు మూడు నుంచి నాలుగు నియోజకవర్గాలను చుట్టేనున్నారు. ఈ మేరకు TDP శ్రేణులు రోడ్ మ్యాప్ రూపొందించాయి. ఇవాళ పలమనేరు, నగరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. రేపు రాప్తాడు, సింగనమల, కదిరి నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహించనున్నారు. ఇరవై తొమ్మిదిన నందికొట్కూరు, కర్నూలు, శ్రీశైలం అసెంబ్లీ స్థానాలు, ముప్పైన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తిలో చంద్రబాబు ప్రచారం చేస్తారు. ముప్పై ఒకటవ తేదీన కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలు స్థానాల్లో బాబు పర్యటిస్తారు. ఇక మొత్తం ఐదు రోజుల పాటు పదిహేడు నియోజకవర్గాల్లో ఆయన ప్రచారం నిర్వహించనున్నారు. ఇక నిన్న సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించారు చంద్రబాబు. ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. పార్టీ కార్యాలయంలో TDP నేతలతో సమావేశమయ్యారు. సాయంత్రం రామకుప్పం మండలం రాజుపేట వద్ద హంద్రీనీల కాలువను పరిశీలించారు.